దానికి తెలుగు అనువాదం. మా పిల్లలందరికీ కూడా బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై మహాశాంతి హై మహాశాంతి హై అని చెప్తూ ఈరోజు నేను వాణిల యొక్క ఆధారంతో యోగ బలాన్ని పెంచుకొనుటకు పిల్లలకు ముఖ్యమైన పాయింట్స్ చెప్పదలిచాను. ఇది సంజీవిని అనగా గీ సచ్చి గీతా ఖండ్ మూడు, పేజీ నంబరు రెండు నూట ఇరవై తొమ్మిది. బాపు చెప్తూ ఉన్నారు, భలే జ్ఞానం ఎంత మంచిగా ఉన్నా, జ్ఞానంలో ఎంత చురుగ్గా ఉన్నా యోగము గనక లేకపోతే, అనగా గొప్ప గొప్ప మహారథులు మేము జ్ఞానం నేర్చుకున్నాము తెలుసుకున్నాము అంటారు, కానీ యోగంలో ముందు లేకపోతే ఏమీ లాభం లేదు. వాక్కులో చెప్పటంలో కూడా చాలా చురుగ్గా ఉండొచ్చు. దానికి బాపూజీ అంటూ ఉన్నారు కూడా, ఇది పండితుల్లాగా నోటికి చిలక పలుకుల్లాగా వాగ్దాటితోటి చాతుర్య వాక్ చాతుర్యంతో చెప్పటం అనేది జ్ఞానంలో భలే చురుగ్గా ఉంటారు. కానీ యోగం లేకపోతే ఎలా? జ్ఞానంతో వికర్మలు వినాశనం కావు, యోగంతో వికర్మలు వినాశనం అవుతాయి అని చెప్పారు. ఎప్పుడైతే యోగం అనేది ఉండదో, యాక్యురేట్గా చెయ్యరో, మరి వికర్మలు వినాశనం ఎలా అవుతాయి? వికర్మలు వినాశనం అవ్వాలి అంటే నిస్సంకల్ప స్థితిని పొందాలి. ఎప్పుడైతే నిస్సంకల్ప స్థితిలో ఉంటామో యోగం అనేది అదంతట అదే కుదురుతుంది. యోగ సమయంలో మనం ఏదైతే బాపుని జ్ఞాపం చేస్తూ ఆత్మస్వరూపంలో ఉంటూ పరమాత్మని జ్ఞాపం చేస్తూ ఉంటామో అప్పుడే ఉన్నతమైన పదవిని పొందగలుగుతాం. యోగమే పదవిని ఇస్తూ ఉంటుంది. యోగంలో మస్త్ మస్తుగా ఉంటేనే మీరు పరాకాష్ఠకి చేరుకోగలుగుతారు, పరం పదాన్ని పొందగలుగుతారు. వికర్మలు వినాశనం ఎలా చేసుకోవాలి అనే విషయం బాపూజీ కూడా చాలా చెప్పారు. ఒక్కసారిగా జ్ఞానం అనే సముద్రంలో మునుగుతూ మునుగుతూ ఉండాలి. అది పాలలాంటి పరమతత్వాల ప్రపంచంలో ఉన్న సముద్రం. బాపు బేహద్ మహాజ్ఞాన సాగరుడు. కాబట్టి మీరు ఆకారీ రూపంలో ఆత్మలుగా అవ్యక్త స్వరూపాన్ని ధారణ చేసి బాపుని జ్ఞాపం చేయటమే అసలైన యోగం. ఏ విధంగా ఆకారీ రూపంలో ఆత్మలు తిరుగుతూ ఉన్నారో, ఆకారీ రూపము అంటేనే మూడు తత్వాల శరీరము. మనము ఇప్పుడు బాపు చెప్పేటువంటి జ్ఞానంతో కళ్ళు మూసుకొని ఈ మహాజ్ఞాన సముద్రంలో నడుస్తూ ఉండాలి.
ఎక్కడ ఆలోచన అనేది ఉండరాదు. ఉన్నతోన్నతమైన పరంధామంలో మన బుద్ధిని తీసుకొని వెళ్ళి బాపు ఎదురుగా కూర్చొని బాపుని జ్ఞాపం చేయాలి. బాపూజీ మస్తకంతో ఏదైతే పవర్ వస్తూ ఉందో మన ఆత్మ లోపలికి అది చేరుకుంటూ ఉంటుంది. ఆత్మ ఆత్మ స్వరూపాన్ని అనుభూతిని చేయిస్తూ ఉంటుంది. నిరాకారి ఆత్మ యొక్క అనుభూతి ఎప్పుడైతే కలుగుతూ ఉంటుందో అది ఈ పాత ప్రపంచం నుండి అతీతంగా తీసుకొని వెళ్తుంది. మనం ఈ యొక్క తమో ప్రధానమైన సాకార ప్రపంచాన్ని మర్చిపోతాము. మన యొక్క స్థితి అదే. అప్పుడే మన వికర్మలు వినాశనం అవుతాయి. పరంధామములో అయస్కాంతం యొక్క శక్తి ఉంది, బేహద్దు పవరు ఉంది. బేహద్దు పవరు అది బేహద్దుకే బేహద్ ఆల్మైటీ అథారిటీ యొక్క పవరు. ఆ శక్తితోటే మన లోపల వ్యక్తం నుండి అవ్యక్తంగా అయ్యేటువంటి పవర్ అనేది వస్తూ ఉంటుంది. దాన్ని మనం ఇప్పుడు అనుభవం చేసుకోవాలి. అనుభూతి అనేది చాలా అవసరము. భలే జ్ఞానం ఎంత ఉన్నప్పటికీ కూడా యోగంలో పవర్ఫుల్ స్థితి లేకపోతే మీ యొక్క జన్మ జన్మాంతరాల ఖాతాలు, కారణ శరీరంలో ఉన్న వికర్మలు వినాశనం కావు. యోగంతోటే బేహద్ కళల పరంధామంలో ఉన్న పవరు కారణ శరీరంలోకి వస్తుంది. కారణ శరీరంలో ఉన్న రికార్డులన్నీ ఖతమైపోతాయి. మనమైతే జ్ఞానం విని చాలా ఖుషి అయిపోతాం. జ్ఞానం మాకు బాగా అర్థమైపోయింది, తెలిసిపోయింది, బాపు జ్ఞానం వింటున్నామని. కానీ ఎంతవరకు అయితే జ్ఞాన స్వరూపంగా కామో అంతవరకు ఫరిస్తా స్వరూపంలో కూడా రాలేము. ఫరిస్తా స్వరూపాన్ని ధారణ చేసేటువంటి సమయం ఇప్పుడు వచ్చేసింది. అనగా ఆకారి స్వరూపాన్ని ధారణ చేసే సమయం వచ్చింది. మనము ఈ ప్రపంచం వాళ్ళం కాదు. ఎక్కడి నుండి అయితే వచ్చామో అక్కడికి వెళ్ళాలి, దాన్నే జ్ఞాపకం చెయ్యాలి. కొంత మరి ఈ యొక్క నాలెడ్జ్ బుద్ధిలో ఉంటేనే కొత్త ఇంటిని జ్ఞాపకం చేయటం జరుగుతుంది. అంటే ఎక్కడికైతే మనం వెళ్ళాలో అది అవినాశి అమరలోకం, అది అసలైన ఇల్లు, బాపూజీ ఉన్నటువంటి ఇల్లు, మనం అందరినీ తీసుకొని వెళ్ళేటువంటి ఇల్లు. బాపు కూడా ఉంటూ ఉన్నారు, దాదాజీ కూడా అక్కడే ఉంటారు. బాప్ అంటే ఆకారి బేహద్ బాప్ చోటురామ్, దాదాజీ అంటే సాకార బాప్. ఆయన యొక్క నిరాకారి స్వరూపంలో బేహద్కే బేహద్ కళల పరంధామంలో ఉంటారు. మనందరినీ తీసుకొని వెళ్ళటకే బాపు సాకార రూపంలోకి వచ్చారు. ఆ రూపంలో మరి మనం చేరుకోవటానికి ఇక్కడ చోటూరాం బాపు తొమ్మిది లక్షల ఆత్మల యొక్క రచయితను నిమిత్తము చేశారు.
ఆ రూపంలోకి మనం వెళ్ళటం అంటేనే పురుషార్థం చేయాలి. జ్ఞానము యోగము రెండు రెక్కలు ఉంటేనే వెళ్ళగలుగుతాం. యోగ బలంతోనే విశ్వానికి మాలిక్ అవుతారు అని అన్నారే కానీ జ్ఞానబలం కాదు కదా. యోగ బలంతో వికర్మలు వినాశనం చేసుకోవాలి. మన యొక్క నిస్సంకల్ప శక్తి అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఆత్మ లోపల ఎప్పుడైతే అయస్కాంతం యొక్క పవర్ వస్తుందో ఆత్మ తనంతట తానే నిస్సంకల్పంగా అయిపోతుంది. అందరినీ కూడా ఆకర్షించగలుగుతుంది. బేహద్ కళల పవర్ని ఆకర్షిస్తూ ఉంటుంది. దీనితో వికర్మలు వినాశనం అయిపోతాయి. మీరు ఆ వాయుమండలాన్ని ఇమర్జ్ చేసుకోండి. మనం ఎక్కడ వరకు ఉన్నాం? సూక్ష్మవతనంలోన? సూక్ష్మ వతనంలో వాక్కు అనేది కూడా ఉంటుంది. అంటే సంకల్పాల యొక్క భాష ఉంటుంది, ఆలోచన అనేది నడుస్తూ ఉంటుంది. స్థూల ప్రపంచంలోకి వచ్చేటప్పటికీ ఇక వాక్కు అనేది ఉంటూ ఉంటుంది. అయితే సూక్ష్మ ప్రపంచంలో ఆకాశతత్వం ఉంటుంది. అది పరమ ఆకాశతత్వంగా దివ్య ప్రకాశంగా ఎప్పుడైతే మారుతూ ఉంటుందో అది వైట్ కలర్లో మహాసముద్రంగా ఉండేటువంటి స్థానం బేహద్ కళల పవర్ అవుతుంది. దానికి మనం వెళ్ళాలి. దివ్య ప్రకాశము సూక్ష్మవతనము అని దాన్నే అంటారు. ఇది సూక్ష్మ ప్రపంచము, తత్వాల ప్రపంచము, సూక్ష్మ ప్రపంచము. బేహద్ పవరు, బేహద్కే బేహద్ ఎనర్జీ, పరమశక్తి. సెకండ్ లోపల మన పాపాలని నాశనం చేస్తుంది, వికర్మల్ని వినాశనం చేయిస్తుంది. ఆ యొక్క లక్ష్యం మనం పెట్టుకొని, ఆ హోప్ పెట్టుకొని దాని గురించి సంకల్పం చేస్తూ ఈ ప్రపంచాన్ని మనం మర్చిపోవాలి. మర్చిపోతూ మర్చిపోతూ ఉంటే మనకు ఆ ప్రపంచంలోకి స్మృతులు వెళ్ళిపోతాయి. అది అలవాటైపోతూ ఉంటుంది. ఏదో ఒకరోజు మనం అయస్కాంతం యొక్క పవరు, మన యొక్క శక్తులు మనం మొత్తం తీసుకోగలుగుతూ ఉంటాం. మన లోపల ఆ పవర్ వచ్చేస్తుంది. ఆ పవర్ తోటే మన ఫరిస్తా స్వరూపాన్ని ధారణ చేస్తాం. ఇది యోగం యొక్క విధి విధానం. ప్రతి ఒక్క బిడ్డ ఇంట్లో కూర్చొని యోగం చెయ్యండి. ఇప్పుడు సమయము పరిస్థితులు అలాగే వచ్చినాయి. తమ ఇంట్లోనే యోగా వాతావరణాన్ని తయారు చేసుకోండి. బయటికి వెళ్ళటము అనేది కూడా ఇప్పుడు సంభవం కావటం లేదు. కాబట్టి మంచి అవకాశము ఇంట్లో కూర్చొని పరమాత్మని జ్ఞాపకం చేసేటువంటి ఛాన్స్ ఇచ్చారు. చక్కటి అనుభూతిని పొందండి, ముందుకు వెళ్ళండి. ఈ అనుభవం పొందటంతో మీరు అనుభవి మూర్తిగా అవుతారు. అవ్యక్త స్వరూపం తప్పకుండా మీదవుతుంది. ఏకదం వైట్ కలర్లో ఉండేటువంటి ఫరిస్తా స్వరూపం అంటేనే పరమతత్వాల ప్రపంచం. ఈ శరీరం లోపల ఏదైతే మరి తత్వాలు ఉన్నాయో అవన్నీ కూడా నశ్వరమైనవే, అంటే వినాశివి. మరి మన లోపల అవ్యక్తమైన స్వరూపం అవినాశి శరీరం, అది మన ఒరిజినల్ది. అందుకని ఈ స్థూల ప్రపంచం మీద, ఈ స్థూల ప్రపంచంతో తయారైన ఈ శరీరం మీద మోహం అనేది ఉండరాదు. బేహద్ దాదాజీ మనకు చెప్పారు చాలా వీడియోలో, ఆ విధానంతో మీరు శరీరాన్ని పరివర్తన చేసుకోవాలి, ఆత్మ ఉన్నతిని పొందాలి, నిస్సంకల్పంగా అయితే మీ వికర్మలు వినాశనం అవుతాయి అని. ఇప్పుడు ఆ సమయం వచ్చింది. కలియుగ అంతిమ సమయం అనుకుంటూ ఉన్నారు, కానీ సృష్టి పరివర్తన సమయం. జన్మ జన్మాంతరాలు ఇక్కడ చక్కర కొడుతూ వస్తూ వెళ్తూ ఉన్నారు. మరి ఇప్పుడు మనం పూర్తిగా పరివర్తన చేసి మన యొక్క స్వస్థానానికి వెళ్ళిపోయేదే ఉంది. ఈ యొక్క వంశావళి, మీ యొక్క వంశావళి కూడా కిందకి దిగుతూ వచ్చారు, మనుషులు అయిపోయారు, దుఃఖపడుతూ ఉన్నారు నలుమూలలా. ఇప్పుడు పరిస్థితి కూడా అలాగే ఉంది. అతి దుఃఖము ప్రబలిపోయింది, మాయ ఎక్కువైపోయింది. వికారాల కారణం వల్ల, నెగిటివ్ ఆత్మల కారణం వల్ల ధర్మ భ్రష్ట కర్మ భ్రష్టంగా అయిపోయింది. యోగం యొక్క మరి యోగ వశిష్టము అనేది ఉన్నది కదా, దాని లోపల ఇప్పుడు ఏమైపోయింది, ఆసురీ స్వభావిగా అయిపోయారు. ధర్మ భ్రష్టం అంటే ఆసురీ స్వభావంగా అయ్యారు, కర్మ భ్రష్టం అంటే రాక్షస ప్రవృత్తులు కలిగి ఉన్నారు. అందుకే ఇప్పుడు కూడా ఈ జన్మ మరణ చక్రాలు, దు సుఖ దుఃఖాలు, పాప పుణ్యాల నుండి అతీతంగా అవ్వాలి. అతీతంగా అయితేనే మరి జ్యోతి జ్యోతిలో వెళ్ళిపోతుందని వాళ్ళు అనుకుంటూ ఉంటారు. అందరూ పారలౌకిక ప్రపంచంలోకి బేహద్దు కే బేహద్దు పరంపిత శిక్షణ ద్వారా, త్రిమూర్తి తండ్రి ద్వారా త్రికాలదర్శినిగా అయ్యి మనల్ని సృష్టి ఆది మధ్య అంత జ్ఞానాన్ని ఇచ్చి మళ్ళా తీసుకొని వెళ్ళటం కోసమే బాపూజీ సాకార రూపంలోకి వచ్చేసారు. యోగేశ్వరుడు సర్వశక్తివాన్, విశ్వమునకు అధికారి అయినటువంటి పరంపిత పతిత పావనైన తండ్రి ఈ మాయ బంధనాల నుంచి విడిపించటం కోసం మన కోసం వచ్చారు. మాయ అంటే ఏంటి? ఈ కళతోటి కనిపించేదంతా మాయ, వినేదంతా మాయ, ఇవన్నీ కూడా వినాశనమయ్యేది. కాబట్టి ఇదంతా మాయ ప్రపంచమే. కనిపించనిది మరి ఉండేది అది అవినాశి ప్రపంచం, సదా సుఖమయ ప్రపంచం, అమర్లోకము. ఎప్పుడైతే మీకు దివ్య బుద్ధి వస్తుందో దివ్య దృష్టి కూడా లభిస్తుంది అంతిమంలో. అప్పుడు ఆ యొక్క అవినాశి అమరలోకాన్ని చూడగలుగుతూ ఉంటారు. దివ్య దృష్టి, దివ్య బుద్ధి ఎవరికీ కూడా ఇప్పుడు లేదు, ఇచ్చే శక్తి లేదు, పొందే శక్తి లేదు. కాబట్టి బాప్ పైన మీరు నిశ్చయం పెట్టుకోండి. బాపూజీ ఏదైతే ప్రేమను ఇచ్చారో, దివ్య బుద్ధి కూడా ఏ విధంగా వస్తూ ఉందో దానికి కృతజ్ఞతగా బాపూజీ పైన విశ్వాసం పెట్టుకోండి. దివ్య దృష్టి ఆటోమేటిక్గా వస్తుంది. సాంగత్యం యొక్క రంగుని కాపాడుకోండి.
బాపూజీ దగ్గర దివ్య దృష్టి ఇచ్చేటువంటి శక్తి ఉంది. దివ్య దృష్టియే మిమ్మల్ని పై లోకాలకు తీసుకొని వెళ్తుంది. వాటన్నిటినీ కూడా చూడగలుగుతూ ఉంటారు. దివ్య బుద్ధితోటి జ్ఞానాన్ని బాపూజీ అనంత కళల జ్ఞానం చెప్తూ ఉన్న దాన్ని అర్థం చేసుకునేటువంటి శక్తి కూడా వస్తూ ఉంటుంది. ఎప్పుడైతే బాపూజీతోటి మనకు ఎడతెగని ప్రేమ, అటూటు విశ్వాసం, నమ్మకం ఉంటుందో అదే పవర్ లాగా అవుతూ ఉంటుంది. బాపూజీ మన్ని ఈ దరి నుండి ఆ దరికి చేర్చడం కోసమే వచ్చారు. ప్రపంచం పరివర్తన అయ్యేదే ఉంది. దివ్య బుద్ధి లభిస్తుంది. దివ్య దృష్టి ద్వారా ముక్తిధామం, జీవన్ముక్తిధామం యొక్క మార్గాన్ని తెలుసుకోగలుగుతూ ఉంటాం. వికర్మలన్నింటినీ కూడా వినాశనం చేసుకొని వికర్మ జీతుగా కాగలుగుతాం. వికర్మలు వినాశనం అయితే బేహద్కే బేహద్ కళలకు వెళ్ళిపోయి అక్కడ దాదాజీ స్వరూపాన్ని జ్ఞాపం చేస్తూ ఉంటూ ఉంటాం. బుద్ధి ద్వారా చేయాల్సినటువంటి పని బుద్ధి ద్వారా చేరుకోవాలి. మన వికర్మలు వినాశనం అనేది చేసుకోకపోతే మనం ఊర్ధ్వగతికి చేరుకోలేం, సద్గతి పొందలేం. సద్గతి చేయుటకు అర్థము ఆత్మ తన యొక్క మూల స్టేజ్లోకి వెళ్ళటమే. నేను కర్మ చేస్తూ ఉన్నాను, ఈ కర్మకు ప్రతిఫలం మనకు శ్రేష్ఠ ప్రాప్తి అనేది లభించాలి. ఈ యొక్క సంజీవినిలో కూడా మరి చక్కగా రాసి ఉంది. బాపూజీ కర్తవ్యం ఏదైతే ఉందో దాని గురించి చెప్పారు. మీ వికర్మలు ఎలా వినాశనం చేసుకోవాలో అది చెప్పారు. కాబట్టి మరి మనం ఏ లోకానికి ఎక్కడికైతే వెళ్ళాలో ఆ మూల స్థానాన్ని జ్ఞాపకం చేయండి. బుద్ధిని అక్కడే సదా ఉంచుకోండి. కళ్ళు మూసుకొని కూర్చోండి. ఒక్క సెకండ్లో మనం జ్ఞా స్మృతిలోకి వెళ్ళిపోతూ యోగంలోకి వెళ్ళిపోతే ఒక సెకండ్లో ముక్తి, జీవన్ముక్తి ఇచ్చేటువంటి సమయంలో ఇది ఉపయోగపడుతుంది. ఈ విధంగా బేహద్ కే బేహద్ కళల పరంధామంలో పూర్తిగా తెల్లటి వాయుమండలం, పరమతత్వాల పరం లైట్ వాయుమండలం మనం సంకల్పం చేస్తూ ఉంటే అక్కడికి చేరుకుంటే బుద్ధి ద్వారా ఆ పవర్ మన లోపలికి, మన ఆత్మ లోపలికి, మరి యొక్క కారణ శరీరంలోకి వస్తూ ఉంటుంది. బాపూజీని స్మృతి చేస్తూ అక్కడ మనం సంకల్పం చేస్తే ఆ సంకల్పమే అనంత అనంత సంకల్పాలుగా అవుతూ ఉంటుంది. విశ్వ పరివర్తన అవుతుంది. ఆ వాతావరణం వాయుమండలంలో కూడా స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది. మన ఆత్మలోకి కూడా పవర్ వస్తూ ఉంటుంది. మన సూక్ష్మ శరీరం పరివర్తన అవుతుంది. అవ్యక్త స్వరూపంలో పవరు వచ్చేస్తూ ఉంటుంది. స్థూల శరీరం పూర్తిగా పరివర్తన అవుతుంది. ఈ విధంగా మనం యోగం చేయాలి. ఆ యొక్క సమయం చాలా కొద్దిగానే ఉంది. ఈ కొద్ది సమయాన్ని మనం వినియోగించుకోండి. ఎలాంటి సమయమో అలాంటి పురుషార్థం, అలాంటి జ్ఞానము, అలాంటి స్థితి మనకు రావాలి. అదే వస్తూ ఉంది. ఇప్పుడు బాపూజీ ఇస్తూనే ఉన్నారు. సమయం అనుసారంగా యోగ బలం కూడా మనకు తప్పకుండా పొందాలి. మనం యోగ బలంతో మన్ని మనం పరివర్తన చేసుకోవాలి. అందుకే స్వపరివర్తనయే విశ్వ పరివర్తన అని అన్నారు. మిమ్మల్ని మీరు పరివర్తన చేసుకుంటే ప్రపంచం కూడా పరివర్తన అయిపోతుంది. నడుస్తూ తిరుగుతూ తింటూ కూడా మనం ఏదైతే కర్మ చేస్తూ ఉన్నామో అది కర్మయోగిగా అయితే అప్పుడు తప్పకుండా కూడా మనం వికర్మల్ని వినాశనం చేసుకోగలుగుతాం. కర్మలన్నీ అకర్మలు అవుతాయి, సుకర్మలు అవుతాయి. భూమి మీద మనం కొద్ది సమయం కోసమే వచ్చాము. ఈ భూలోక వాసులం కాదు, ఈ బ్రహ్మాండ వాసులం, యూనివర్స్ వాసులం కాదు. మనం బేహద్దుకే బేహద్దు మూల స్థానం నుండి బేహద్దు కళల పరంధామం యొక్క పవర్ తీసుకొని వచ్చాం అనే మాటను సదా మీరు బుద్ధిలో ఉంచుకుంటే బేహద్దు కళల పరంధామంలోనే మీరు ఉండగలుగుతూ ఉంటారు. అచ్చా, పరంశాంతి, నమస్తే. మా ఇచ్చిన సందేశంతో మనం చేరుకోవాల్సిన గమ్యం చేరుకుందాము. నమస్తే, ధన్యవాదాలు.